ఎవ్రీ ఇయర్ బెంగళూరు మారతహళ్లిలో వినాయక నిమజ్జనం సెలబ్రేషన్స్ చాలా బాగా చేస్తారు. ఈ ఇయర్ కూడా అట్లానే చేశారు, ఇంకొంచెం ఎక్కువే చేశారనే చెప్పాలి సెలబ్రేషన్స్ అయితే. ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి ఎంత బాగున్నాయో బెంగళూరులో సెలబ్రేషన్స్. ఈసారి అయితే కొత్తగా సాఫ్ట్ టాయ్స్ని కూడా తీసుకొచ్చారు, డాన్సులు వాటితోనే వేపిస్తున్నారనమాట. ఆ సాఫ్ట్ టాయ్స్ ఏంటివో కాదు, పాండా, చిన్ని ఉడత క్యూట్గా ఉంది, గొరిల్లా అనమాట. ఈ మూడిటితో అందరూ పిల్లలు పెద్దలు చాలా బాగా ఎంజాయ్ చేస్తూ డాన్స్లు వేస్తూ ఉన్నారు. అవి కూడా చాలా ఫన్నీగా చబ్బీగా క్యూట్గా ఉన్నాయి అనమాట. అందరితో బాగా డాన్స్ లేపిస్తున్నాయి. ఇక్కడ మా పాపని చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తుందో, చాలా హ్యాపీ ఫీల్ అయిందనమాట. ఇంత బాగుంది అనుకుంటే సడన్ గా చాలా పెద్ద వర్షం అనమాట. ఒక గంట సేపు అందరూ స్తంభించిపోయారు ఎక్కడికక్కడ. ఇంకా తర్వాత ఎవరికాళ్ళు గొడుగులు కొనుక్కొని నిమజ్జనంలో పార్టిసిపేట్ చేశారు. ఇంకా మేము కూడా తగ్గట్లేదని చెప్పి తర్వాత గొడుగు తీసుకున్నాము. మా పాపకి చాలా ఇష్టం అనమాట గణేశుడు అంటే. ఎందుకో ఆ ఫీలింగ్ చిన్నప్పుడు అందరికీ ఉంటుందేమో గణేశుడిని వదలాలంటే. ఎంత ఏడ్చిందో మా పాప. వెళ్ళిపోయే టైంకి అసలు తన మొహం చూడండి ఎంత డల్ అయిపోయిందో, గణేష వెళ్ళిపోతాడు ఇంకా అని చెప్పి. ఈసారి అయితే మారతహళ్లిలో సెలబ్రేషన్స్ చాలా బాగా చేశారు. వర్షం పడినా కానీ లైటింగ్ కానీ క్రాకర్స్ కానీ ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు. సెలబ్రేషన్స్ అయితే వేరే లెవెల్ అనే చెప్పాలి. చాలా బాగున్నాయి కదా. I hope you like this video. Please do like, share and subscribe to my channel. Thank you so much for watching. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. మళ్ళీ ఇంకా నిన్ను నెక్స్ట్ ఇయరే కదయ్యా చూసేది. Thank you so much Swami.